Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృపలా గడిచిన రాత్రి సుఖమైన నుంచి చూకని మెలుకున్నాను గురించి మరో సూర్యోదయించారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీలకులోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి నాయన తండ్రి, ఏగనైనా ఒక నూతన దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో నాయన మేము చేయు ప్రతి పని ద్వారా వీళ్ళు మహిమపరిచి కనపరిచే భాగ్యం నుండి మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన తండ్రి, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థనలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు దేని గురించి మొరపెడుతున్నారు వారు మొరాలకించండి. అదేవిధంగా ప్రార్థన అవసరం కోరిన బిడ్డలు కూడా కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. రక్షణ అనుభవం లేని బిడ్డలకు రక్షణ భాగ్యాన్ని దయచేయండి. అయ్యా, మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు. మీరు రాకడకు సిద్ధపరచండి అని జీవ భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన తండ్రి, గొప్ప దేవుడవు నాయన, మీకే స్తుతులు, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అయ్యా, ఇదిగో తండ్రి నాయన, మరి అంతమంది బిడ్డలు నాయన తండ్రి ఆర్థిక ఇబ్బందుల్లో నలిగిపోతున్నారు. బిడ్డలకు సహాయం చేయండి. అప్పుల బాధలో ఉన్నారు, సహాయం చేయండి. అనారోగ్య పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నారు, స్వస్థతనివ్వండి. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నారు. మీ కృప చూపించండి, విడుదల దయచేయండి. ఈరోజు అంతట్లో చేయు ప్రతి పనుల తోడుగా ఉన్న రాకపోకలను భద్రపరచండి. ప్రతి విషయం సహాయం ఇవ్వండి. ప్రతిదీ మీ చిత్తానుసారంగా చేయుటకు సహాయం ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్న మీకు వందనాలు తండ్రి. ఎంతమంది బిడ్డలని ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇంతకాలం కాపాడారు. నూతన సంవత్సరం దాకినిచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేలా సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్న మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలైనా తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం, బిడ్డలు ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి. చేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న జ్ఞాపకం చేసుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ అందరిలో నిరీక్షించి ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. కృప అనుగ్రహిస్తూ మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను తండ్రి. మరొకసారి నాయన ఈరోజంతా కూడా మీ కృపా కాపుదల భద్రత దయచేయమని, తిరిగి రాత్రి ప్రార్థనలో పాల్గొనేంత వరకు మీ యొక్క సహాయాన్ని అనుగ్రహించమని, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కరుణ, సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.